బాబా నీ దండం పెడితే గారా నాయన, పుట్ట వదిలి శివలు బయటపడ్డట్టు నీ దండం పెడితే వాయ్యా. ఎలక్షన్ల కాలంలో ఓ అమ్మ కారు పార్టీ వాళ్ళ భాగవతం బండారం అంతా బయటపడ్డదిగా. ఓ రామచంద్ర అయ్య చూడు. ఇల్లు కట్టంగానే ఎలకల రాకడా అన్నట్టు ఎలక్షన్ల కాలంలో మూలకు మూలిగే నోట్ల కట్టలకు పానం లేచి వస్తుందిలా. ఇగో పటాన్చెరు ఇలాగలో బీఆర్ఎస్ పార్టీలు ఏ రకంగా జనాలకు డబ్బులు పంచుతూ దొరికిపోయిరో చూడు రే.
ఇవన్నీ దాపెడతారు.
అరే వీడియో తీరా, వీడియో తీ, వీడియో తీ.
ఇగో ఇగో తీసిన తీసిన పైసలు ఇగో
ఇగో ఇగో టిఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఇగో బూత్ లిస్ట్, ఇగో టిఆర్ఎస్, ఇగో Bombay colony, Bombay colony Ramachandrapuram, Bombay colony triple one division.
ఇగో ఈయన కూడా ఈయననే పెద్ద candidate.
ఇగో పైసలు, ఇగో ఇదే పైసలు టిఆర్ఎస్ మొత్తం. ఇగో ఇది స్కామ్.
ఇది స్కామ్. ఇగో ఇగో జిఎంఆర్, ఇగో జిఎంఆర్, ఇగో
ప్రజలందరూ చూడాలి,
జిఎంఆర్ జిఎంఆర్
జిఎంఆర్, ఇగో పక్కన ముఖం ఇగో పట్టుకో.
ప్రజలందరూ కూడా చూడాలి. ఇది గమనించురు.
చలో పోలీసులకు ఫోన్ చేయి,
పైసలు వంచి, ఓట్లకు పైసలు వంచి వీళ్ళు ఎలక్షన్ గెలుస్తున్నా ఉన్నారు, గెలుస్తున్నారు వీళ్ళు ప్రతిసారి.
పోలీసులకు ఫోన్ చేయి.
ఇదే ఈ ఒక్క ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్ గింతే ఈడ.
ఆ బండి ఆ బండి ఏదిరా బండి
ఏ భయ్యా అన్నా, మనిషి వెళ్ళిపో, గవర్నమెంట్ చేంజ్ అయింది, అప్పట్లో వెళ్ళిపో.
ఏడికోడు
ఇప్పుడు కూడా ఏమన్నా లోకల్ వాళ్ళు కాకుండా ఇంకా బయట వాళ్ళు చేస్తారు. చల్
ఏడి ఏడి
ఏ పరి బండి
తీసిన
నడువురు, వెళ్ళిపోరు, నడువురు.
ఓ ఈయన ఓ
పట్టుకో పట్టుకో, ఆయన పట్టుకో.
ఎవరు అంకుల్ ఈయన ఈయన ఇంకోడు ఉండే ఇంకోడు ఉండే ఇగో ఈడ సార్ బాత్రూమ్ లో కండి బాత్రూమ్ లో కండి ఇట్లా పోయిండు ఒకసారి చూడు. అంకుల్ అంకుల్
కరా కరా వీడియో క్యాప్చర్.
ఏమో ఏం ఇగో ఈయననే.
ఈ పార్లమెంటు ఎలక్షన్లనే కాదుల్లో, ఏ ఎలక్షన్లు వచ్చినా బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు పంచే గెలుస్తారని ఆ ఆడకట్టోళ్ళు ఒకటే కుండ బద్దలు కొట్టి చెప్తుర్రులా. కానీ నోట్ల కట్టలు జేబులలో పెట్టుకొని గింత విచ్చలవిడిగా ఓట్లు కొంటుర్రంటే లోకం మీద రాజకీయము ఏడు దిగజారిపోయిందో చూడుర్రి.